కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో పుష్కర కళవ గట్టిపై వలసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ఎనిమిదో వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో సుమారు నాలుగు వేల మందికి పైగా భారీ కార్తీక అన్న సమారాధన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు ముందుగా ఆలయ అర్చకులు సురేష్ శర్మ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నాయకుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఇన్ఛార్జి వర్పుల బాబు సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్ తూర్పుగోదావరి జిల్లా గౌరీ సంఘం అధ్యక్షులు బుద్ద ఈశ్వరరావు యువ నాయకుడు బుద్ధ కృష్ణబాబు శిలపరశెట్టి వెంకన్నబాబు తదితరులు హాజరై స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు ఈ కార్యక్రమంలో బీశెట్టి ఈశ్వర అబ్బాయి బీశెట్టి వీరరాఘవ కాళ్ళ రామకృష్ణ కరణం రాజారావు ఆలయ కమిటీ చైర్మన్ కోడేల మురళీ కృష్ణ కమిటీ సభ్యులు కోడేల దుర్గా ఆళ్ల బుల్లబ్బాయి ఆడారి వీరబాబు ఆళ్ల శ్రీను మల్ల పార్వతి బుద్ధ నానాజీ చచ్చదీక్ష ప్రసారకర్త నల్లమిల్లి కృష్ణబాబు వేగి వీరబాబు గ్రామంలో ఉన్న అన్ని దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన ఏర్పాట్లను పర్యవేక్షించారు ఉమా సుమేత రామలింగేశ్వర ఆలయం ఈ ఆలయం మా అత్త గారు అద్దజీలు అలాగే భక్తులకి ఉద్దేశించి ఇప్పటి నుంచి కూడా ఎప్పుడు భక్తులు కూడా వచ్చి ఈ ఎనిమిదవ సంవత్సరం దిగ్జీయంగా పూర్తి చేసుకొని ఈ రోజు వర్తనానికి నమస్కారం ఎండికు ఆ ఉమా రామలింగేశ్వర స్వామి ఐసీసీలో ఉండాలని కోరుతూ దేవుని కోరి ప్రాతినిధ్యం ఈ రోజున మా కదనపల్లి గ్రామంలో ఉస్కర కాలవట్టు మీద ఈ సినిమా శ్రీ ఉమాశేన రామలింగేశ్వర స్వామి ఈ రోజు ఏడో సత్రం పూర్తి చేసుకుని చేసుకొని రెండో సత్రానికి ఆల్రెడీ ఉన్నాం ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మా గ్రామంలో స్వామివారి వెలిసిన కాని కూడా అన్నదానం అన్న సంతర్పణ జరగడం ఆనవాయితీలో వస్తుంది ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత నిర్విత్యంగా సాగడానికి మా ఆలయ కమిటీ వారు చాలా కృషి చేస్తూ ఈ ఆలయ కమిటీ చైర్మన్ కొడేరు మురళి గారు సంకల్పించడం తద్వారా తర్వాత కొడేరు దొర్గ దాన్ని అనుసంధానం చేసుకుంటూ జాగ్రత్తగా ఈ ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకుంటే కమిటీ వారు కూడా చాలా ప్రతి సంవత్సరం కూడా కష్టపడి ఇంతవరకు తీర్చిపెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా నిర్మిస్తున్నారు ఈ ఈ కార్యక్రమంలో ఈ ఈ అన్న సంతర్భుడికి విశేషమైన ఆదరణ జరుగుతుందండి ఎందుకంటే మా గ్రామంలో ఎక్కడా కూడా కులమతాలకు భేదం లేకుండా వర్ణాలకు భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సు తీసుకోవడానికి ఆ స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారి చేస్తున్నారు చాలా సంతోషం ఈ రకంగానే ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి ఆశీస్లో ప్రతి గ్రామానికి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఆ స్వామివారికి ఓం నమశివాయం మా పెట్నాపల్లి గ్రామ పుష్ప కాలం గట్టి మీద వేసిన ఈ కుమారామలింగేశ్వర స్వామి ఆలయం ఈ గ్రామంతో ఎనిమిదవ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ భక్తులు అందరూ కలిపి ఈ గ్రామం దేవాలయం కమిటీ అందరూ కలిపి ఈ గ్రామ పెద్దలు అందరూ ఈ గ్రామ ఈ దేవుని నిలబెట్టుకున్నాం చాలా సంతోషం అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ శివాలయం ప్రతి టైం నుంచి ప్రతి సంవత్సరం ఏ రకంగా అన్నదానం చేస్తున్నాం చాలా సంతోషకరం ఒక సంవత్సరాలు సంవత్సరం బాగా అన్నదానం అన్నదానం జరుగుతుంది చాలా సంతోషకారం అలాగే ప్రతి సంవత్సరం ఒకసారి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా బాగా అన్నదానం జరగాలని కోరుకుంటూ ఆ దేవుడి ఆశీస్సు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొక నేను కోరుకుంటాను